తలనొప్పిని తగ్గించే ఈ కొన్ని అలవాట్లతో సూపర్ ట్రిక్స్ ఇట్టే చెక్ పెట్టండి. మీరు కూడా ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే తలనొప్పితో బాధపడుతుంటే మీరు తెలుసుకోవలసిన కొన్ని విషయాలు ఉన్నాయి. ఈ సమస్యను దూరం చేసుకునేందుకు నిద్ర, తలనొప్పి మధ్య సమతుల్యతను కాపాడుకోవడం చాలా ముఖ్యం. నిద్ర లేకపోవడం వల్ల తీవ్రమైన తలనొప్పి వస్తుందని అందరికీ తెలుసు. కానీ అధిక నిద్ర వల్ల కూడా తలనొప్పి వస్తుందని చాలా మందికి తెలియదు. అంతేకాదు, అధిక పని ఒత్తిడి, ఎక్కువగా ఆలోచించడం కూడా తలనొప్పికి కారణమవుతాయి. శరీరానికి అవసరమైన నిద్ర లేకపోవడం మెదడు కణాలపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. ఇది క్రమంగా జ్ఞాపకశక్తి బలహీనపడటానికి దారితీస్తుంది. ఆలోచించే, అర్థం చేసుకునే సామర్థ్యం కూడా తగ్గుతుంది. మానసిక ఆరోగ్యం కూడా దెబ్బతింటుంది. ఈ సమస్యను అధిగమించేందుకు మీరు రోజంతా పుష్కలంగా నీరు త్రాగడానికి ప్రయత్నించండి. దీనితో పాటు ఉదయం ముందుగా ఒక పెద్ద గ్లాసు నీరు త్రాగండి. అలాగే మంచి ఆహారం తీసుకోండి. ఇది మీకు తలనొప్పి నుండి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే రోజుకు ఏడు నుంచి ఎనిమిది గంటల పాటు నిద్రపోవడానికి ప్రయత్నించండి. ఇలా మీ రోజువారీ జీవితంలో కొన్ని అలవాట్లను మార్చుకోవడం ద్వారా మీరు ఖచ్చితంగా మార్పును చూస్తారు. ఒకవేళ ఇవన్నీ ప్రయత్నించిన తర్వాత కూడా మీ సమస్య పరిష్కారం కాకపోతే వైద్యులను సంప్రదించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.